ఇప్పుడు వచ్చింది వ్యాన్. వెయిట్, ఇది ఎక్సర్సైజ్ చేసేదా ఏంటి?
ఏం మరి ఏం పెట్టుకున్నాడు?
ఇంకా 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 వెనక్కి, ఇంకా ఇంకా వస్తుంది, ఇంకా. ఏంటో మరి వీళ్ళు అనవసరంగా అన్నం మీద నుంచి వేసి వచ్చినాం కదా.
హాయ్ మిత్రమా.
హాయ్ మిత్రమా.
ఈ మిత్రమాకి ఏం అర్థం కావట్లేదు మిత్రమా.
ఎక్సర్సైజ్ ఏదో అనుకుంటుంది.
ఏంటిది
అడుగు మమ్మీ.
ఏంటది?
ఆ?
దాని మీద ఏం రాసింది?
చదువు అది.
ఏం రాసింది మమ్మీ? వాషింగ్ మిషన్ ఎందుకమ్మా?
నీకే గిఫ్ట్
నాకుందిగా.
అమ్మా, ఎక్కడ పెట్టాలి?
నీకేముంది?
ఎక్కడ పెట్టాలి అది?
అదేం వాషింగ్ మిషన్, ఇదేం వాషింగ్ మిషన్?
అన్న ఒకసారి మొబైల్ నెంబర్ చెప్పరా? అన్న ఒకసారి మొబైల్ నెంబర్ చెప్పరా?
ఇది నాకు అర్థం కావట్లేదు.
దాంట్లో ఉన్నదా అన్న?
Thank you భయ్యా.
ఓకే ఓకే.
అది కాదు, ఇందాక పెట్టినావు.
ఏమది గుర్తు రావట్లేదు.
ఖర్చు చెప్పు, తర్వాత ఖర్చు చెప్పు, ఆటోమేటిక్గా వస్తుంది expression.
No no no, already నాకు ఖర్చుకి ఖర్చు అవుతుందని తెలుస్తుంది కానీ ఇంకా బడ్జెట్ మీరు చెబితే మాత్రం గుండె పగిలిపోద్ది.
అందుకే నీకు చెప్పంలే.
ఇప్పుడు ఇంకా పైప్ పెట్టుకోవాలి, అది ఎక్కడ పెట్టుకోవాలో డిసైడ్ అవ్వాలి, దానికి ట్యాప్ పెట్టాలి.
అంతే కాదు, ఒకటేగా.
మిత్రమా గిఫ్ట్ కన్నా తర్వాత వచ్చే ఖర్చుకు బాధపడుతుంది ఫ్రెండ్స్.
ఇంత ఇంత పెద్ద గిఫ్ట్ వచ్చినా కానీ
ఎడుతున్నావు మమ్మీ, ఏడవకు మమ్మీ.
భారం, గుండె భారం,
ఇప్పుడు గిఫ్ట్ తీసుకున్న దానికంటే పైప్ లైన్ వాటర్ కనెక్షన్ పెట్టుకోవడానికి ఖర్చు అవుతుంది.
గుండె భారంగా ఉంది మిత్రమా.
పండి.